స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దేనికి దూరంగా ఉండాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను గనుక ముగింపు వరకు మీరు దేవుని యొక్క వాక్యాన్ని ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండుడి. స్నేహితులారా, ఈ లెంట్ కాలంలో చాలామంది విశ్వాసులు కొన్ని కొన్ని అంశములను వారి జీవితముల నుండి దూరపరుచుకునేటటువంటి వారుగా, వదిలి వేసేటటువంటి వారుగా ఉంటారు. ఈ లెంట్ కాలంలో కొంతమంది విశ్వాసులు మాంసాహారాన్ని మాంస ఆహారాన్ని, ఆల్కహాలును, పొగాకు లాంటివి విడిచి పెట్టేటటువంటి వారుగా ఉంటారు. మరికొంతమంది ఈ మాసంలో లంచం తీసుకోవడము, అవినీతి పనులు జరిగించడము, అబద్ధాలు ఆడడము, అన్యాయాన్ని వదిలి పెట్టేటటువంటి వారుగా ఉంటారు. ఈ మాసంలో కలహాలు, చెడు మాటలు, నిందలు వీటన్నిటినీ వదిలివేసి ఒక పవిత్రమైన జీవితాన్ని జీవించడానికి ఆశపడేటటువంటి వారుగా ఉంటారు. భోజనాన్ని, మాంసాన్ని, నూతన వస్త్రములు ధరించడాన్ని వదిలివేయడము కాదు, కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ప్రభువు మన జీవితాల నుండి దాన్ని వదిలివేయండి అని చెప్పుచున్నటువంటి అంశము ఏమిటంటే, మనందరి జీవితాలలో మనమందరము ప్రతి విధమైన కీడును, అనగా చెడు స్వభావాన్ని, చెడు ఆలోచనలను చెడు కార్యములను వదిలి పెట్టేటటువంటి వారంగా ఉండాలి. అది మన ఆధ్యాత్మిక జీవితములకు ఎంతో మేలుకరంగా ఉండి దేని కొరకు దేవుడు మనల్ని నియమించినాడో, ఏర్పరిచినాడో ఆ ఉద్దేశానికి, ఆ జీవితానికి తగినట్టుగా ఉంటుంది. పిలువబడిన జీవితానికి కీడును వదిలివేసి తగిన వారంగా నడుచుకోవాలని ప్రభువు ఈ లెంటు కాలంలో మనకు పిలుపును అందజేస్తూ ఉన్నాడు. స్నేహితులారా, ప్రభువు మనలను పిలుచుకోవడానికి, ఏర్పరచుకోవడానికి ప్రాముఖ్యమైన ఉద్దేశము ఏమిటంటే మన జీవితాలు నిర్దోషమైన జీవితాలుగా, ఇన్నోసెంట్ కలిగిన జీవితాలుగా, నైతిక విలువలతో ఈ లోకంలో అనేకులకు మాదిరికరంగా జీవించాలి అన్న సంకల్పంతో దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. వాస్తవానికి లోకమంతటిని చీకటి ఆవరించి ఉన్నది. మతమౌఢ్యం అనే చీకటి, పాపం అనే చీకటి, అన్యాయము, అవినీతి, హింస, దాడులు, అబద్ధాలు, మోసపూరితమైన బ్రతుకు, ఈ రకమైన చీకటులు, పాపము ఆవరించినటువంటి సందర్భంలో ఈ లోకంలో మనము వెలుగుతున్నటువంటి జ్యోతులుగా నివసించి దేవుని యొక్క కాంతిని ఈ ప్రపంచానికి పంచడం ద్వారా నిజమైన మార్గాన్ని, వెలుతురును వారికి అందించాలని దేవుడు మనకు నియమించినటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి మనము కీడు చేసేవారముగా, చెడు క్రియల యందు పాలు పొందేటటువంటి వారంగా ఉంటే మన జీవితముల ద్వారా మనము దేవుణ్ణి మహిమపరచలేం. దేవుని యొక్క గుణలక్షణములను ఈ లోకానికి పరిచయము చేయలేం. మనమందరము ప్రజలందరి ఎదుట మంచి సాక్షులుగా కలిగి జీవించినప్పుడే ప్రజలందరికీ దేవుని యొక్క గుణలక్షణములను మనము పరిచయము చేయగలిగినటువంటి వారంగా ఉంటాం. అందుకే అంధకార సంబంధమైన క్రియలలో పాలు పొందకూడదు అనే ఆలోచన కలిగి దేవుడు ఈ పిలుపును మనకు అందజేస్తూ ఉన్నాడు. ఆయనకు సాక్షులుగా, లోకమందు వెలుగుతున్న జ్యోతులుగా ఉండడానికి ఈ లెంటు కాలంలో జీవిత కాలం అంతటిలో మాంసంను వదిలివేయడము, నూతన వస్త్రములను ధరించుకోవడము మానివేయడము, ఇంకా ఇంకా శరీర సంబంధమైన అంశములను వదిలివేయడము కాదు కానీ కీడు చేసే స్వభావాన్ని, చెడు ఆలోచనలను, చెడు ప్రవర్తనను వదిలివేసి ఆయన సాక్షులుగా జీవించాలని పిలుపు అందజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. ఒక పర్యాయము మా జీవితములనన్నిటినీ మీకు అప్పగించుకొనుచు ఉన్నాం. లెంటు కాలంలో శరీర సంబంధమైన విషయములను వదిలివేయడము కాదు కానీ మాలో ఉన్న చెడును విడిచిపెట్టి మీ సాక్షులుగా జీవించడానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచుమని, అయ్యా ఈ లోకంలో గొప్ప సాక్షులుగా నిలువబడి మీ కాంతిని అందరిలో ప్రసరింపజేసే ఆధిక్యతను మాకు అనుగ్రహించుమని ఈ ప్రార్థన యందు ఏకీభవించుచు ఉన్న బిడల మొరలను ఆలకించి గొప్ప సహాయాన్ని మీ ద్వారాగా కుమ్మరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.